అందరికీ నమస్కారం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయిబాబా లీలలకు అర్థం అసలు తెలీదు. ఎవరి కోపాన్ని వారే తప్పించుకోలేని సమయంలో బాబా ఒక చూపుతో మనసును మార్చేస్తాడు. ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన లీలను చూద్దాం. సాయిబాబా క్షమ, శాంతి, ప్రేమ ఎంత గొప్పదో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఉదయాన్నే షిరిడి వీధుల్లో దూసుకెళ్లే ఒక భక్తుడు ముఖంలో కోపం, చేతిలో ఒక ఫిర్యాదు పత్రం, కళ్ళల్లో మండే మంటలు, మాటల్లో తిరోగమన భావం. అతని గమ్యం ద్వారకామాయి. అతను ద్వారకామాయిలోకి అడుగు పెడుతుంటే బాబా శాంతంగా కూర్చొని ధ్యానంలో ఉన్నారు. అతను వచ్చిన విషయం బాబాకి తెలిసింది. బాబా ముఖంలో కనిపించిన ఓ ముద్దైన చిరునవ్వు భయాన్ని కరిగించే మౌన సందేశం. భక్తుడు కోపంగా గళం ఎత్తాడు. నీ వల్లే నా జీవితం ఇలా అయ్యింది బాబా. మీ మాటలు నమ్మి నేను నష్టపోయాను అని గట్టిగా ఆవేశంగా అన్నాడు. అదే సమయంలో బాబా ఏమాత్రం కోపించకుండా శాంతంగా ఓ దీపాన్ని మౌనంగా చూస్తూ ఉండిపోయారు. ఆ మౌనం సమాధానం మారింది. బాబా ముఖంలో ఆ నిశ్చలమైన ప్రేమను చూసిన భక్తుడు హృదయం కరిగిపోయింది. ఆ మౌనంలోనే ఈ భక్తుడికి కనిపించిన క్షమ, శాంతి భక్తుడి కోపాన్ని తుడిచిపారేసింది. ఆ భక్తుడు తనని తానే తిట్టుకుంటూ బాబా పాదాలు తాకి ఆయన దగ్గర కూర్చుంటాడు. గుండె నిండుగా ఏడుస్తూ తప్పు తనదేనని అంగీకరించాడు. బాబా నెమ్మదిగా ఆ భక్తుడి చెవిలో శాంతంగా ఉండు బిడ్డా అంటూ పలికారు. ఆ పదాలు గుండెకు హత్తుకునే దివ్య శబ్దాలుగా మారాయి. ఇది సాయిబాబా లీల. మాటలతో కాదు, మౌనంతో మార్పును తెచ్చే గొప్ప గురువు. మనకు కోపమొచ్చిన ప్రతిసారి ఈ కథను మనం గుర్తు చేసుకుంటే మన మనసు మారుతుంది. బాబా లీలలు మన మనసులో ప్రేమను, క్షమను నింపుతాయని మనకే తెలుసు. నమ్మకం ఉంటే మార్పు ఖచ్చితంగా సాధ్యమే. ఓం సాయి శ్రీ సాయి.